హాయ్ అండి, ఈరోజు రెసిపీ అల్లం చారు, అల్లం పులుసు అంటారు కదండి, ఎలా చేయాలో చూద్దామా. ఫస్ట్ ఆనియన్స్, అల్లం హండ్రెడ్ గ్రామ్స్, మెంతులు, సోంపు, వాము, ధనియాలు, నల్ల జీలకర్ర, జీలకర్ర, మిరియాలు, నెక్స్ట్ ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, పసుపు. నేనైతే పచ్చి పసుపు తీసుకోవాలండి, పచ్చి పసుపు లేదు కనుక నేను మామూలు పసుపు తీసుకున్నానండి. అదంతా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టి ఉంచుకోవాలండి. ఈ ఆయిల్లో ఈ మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు జ్యూస్ని కూడా వేసుకోవాలండి. వేసుకుని ఆ జ్యూస్ మొత్తం అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా తాలింపు పెట్టుకోవాలండి. ఇందులో ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకుని తాలింపు వేసుకోవాలండి. అంతే, ఒంట్లో పైత్యం తగ్గించే పులుసు రెడీ.